Hi friends, welcome to RamyaRaj trendy Telugu vlogs. At last happy moment అయితే వచ్చేసింది వాళ్ళ డాడీకి అండ్ మేనమామకి. ఆ మేనమామ డాడీ అయితే చూడకూడదన్నారు పుట్టిన దగ్గర నుంచి. సో పేగు మెండేసుకుని పుట్టారు కాబట్టి మేనమామ కూడా చూడలేదు అండ్ వాళ్ళ డాడీ కూడా అనమాట. సో ఇప్పుడైతే ఆ పూజ ఏదైతే ఉందో పూజ హోమం అయితే జరిగినాయి. జరిపిన తర్వాత వాళ్ళ డాడీ అండ్ మేనమామ అయితే చూడటం జరిగింది. సో హ్యాపీ అనమాట వాళ్ళు. శివాలయంలో పూజ అయిపోయిన తర్వాత తర్వాత టెంపుల్కి అయితే వచ్చాము, రామమ్మ తల్లి టెంపుల్కి. ఇక్కడ ఉయ్యాల్లో వేయించారు పేరెంట్స్. అమ్మ నాన్న దగ్గరుండి చక్కగా చేయించారండి. హ్యాపీగా ఉందన్నమాట మాకైతే. బుడ్డోడు అమ్మ అమ్మమ్మ తాతయ్య అయితే చాలా సపోర్టివ్గా నిలబడ్డారు. అండ్ ఏదైనా మంచి చెడు అనేది వాళ్ళే అనమాట. ఈ రోజుకి మాకు నిలబడి చెప్పి ఇలా జరిపిస్తుంది. మా ఫేస్లో హ్యాపీ మూమెంట్ ఉందంటే అమ్మమ్మ తాతయ్య వల్లే. మమ్మీ డాడీ వాళ్ళు అయితే మా భార్యాభర్తల చేత వస్త్రాలు, నూతన వస్త్రాలు అయితే మేమైతే అమ్మవారికి మా చేత ఇప్పించారనమాట. చాలా సంతోషంగా ఉంది. అండ్ జాతర ఎంతో సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉన్నందుకు happy moment in my life అనమాట. మేనమామ ఊపుతున్నాడు. subscribe.